ఏమైంది తమ్ముడు?
అన్న మేము ఇక్కడ కుంకులగుంట అనే ఊర్లో జనసేన పార్టీ తరఫున ర్యాలీకి వచ్చామన్న డీజేకి ప్రోగ్రామ్కి.
ఆ,
ప్రోగ్రామ్ మొత్తం జరిగింది, అయిపోయింది, భోజనం చేసాము. బండి క్లచ్ ప్లేట్లు పోయి ఆటో ఇక్కడే ఉన్నాం.
ఆ,
మెకానిక్ని ఎంతమందిని కాంటాక్ట్ అయినా ఎవరు రానన్నారు. నైట్ అప్పటికి పది అయింది. ఎవరు ఈ టైంలో రానన్న వాళ్ళకి పక్కనే పెట్టేసి పట్ట కప్పుకొని పనుకున్నాం. పనుకుంటే కుర్రోడికి వాష్రూమ్ వచ్చి హెల్త్ బాగాక వాష్రూమ్ వచ్చి పక్క గొంతుకు వెళ్ళాడు. ఎంత పెద్ద దూరం కూడా వెళ్ళాడు, ఒక వంద అడుగులు వెళ్ళాడు అంతే.
ఆ, ఆ,
వెళ్తే వాడిని రోడ్డు మీద బాటిల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళేవాడిని రా తమ్ముడు అని పిలిచి కొట్టాడన్న.
ఆ, ఆ,
బాజీ అని అన్నాయి, బాజీ చౌదరి అని అన్నాయి.
ఆ.
కారణం లేకుండా దేనికి వచ్చావురా అని చెప్పేసి వాళ్ళ అమ్మని అందరిని తిట్టి ఫో బాగా కొట్టాడు. వాడి ఫోన్ కూడా బలగ కొట్టాడు. ఏం జరిగిందిరా?
దేనికి కొట్టాడు తమ్ముడు నిన్ను?
నేను ఇక్కడ బయటికి వెళ్తుంటే కారు కారు హార్న్ కొట్టి పిలిచాడు. పిలిచేసరికి నేను పోయా. పోయేసరికి ఇక కారు డోర్ తీసుకొని ఇట్లా నెట్టేసరికి పొట్ట తగిలింది. ఇంకా ఎవడురా అని బూ బూతులు తిట్టి, ఇంకా మీ వాళ్ళకి ఫోన్ చేయి, ఎవరు మిమ్మల్ని పిలిపించింది అది ఇది అని వీడిని కట్టేయండిరా అని వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయాడు. తీసుకుపోయి మీ వాళ్ళకి ఫోన్ చేయరా అంటే ఫోన్ చేస్తే మాట్లాడుతుంటే ఫోన్ లాక్కొని ఫోన్ లాక్
నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే మేము ముగ్గురం వెళ్ళాము మనోడి కోసం. వెళ్ళేపాటికి వాడిని కొట్టి వాడి ఫోన్ బలగొట్టాడు.
ఆ,
మేము వెళ్ళిన కాడ నుంచి వెళ్ళంలోనే మా ఫోన్ లాగేసుకొని వాళ్ళు పది మంది అయితే అయ్యారు. పది మందిని పిలుచుకున్నాడు.
ఆ,
వెళ్ళంలోని ఫోన్ లాగేసుకొని మమ్మల్ని కూడా కింద పడేసి వాడిని మెట్ల మీద పడేసి కొట్టాడు. మమ్మల్ని కింద పడేసి తన్నారు వాళ్ళు, చేతులతో కాళ్ళతో తన్నారు. మా క్యాస్ట్ ఏ క్యాస్ట్ అని అడిగారు, ఏ ఊరు అని అడిగారు. మేము ఎస్సీ కాలనీ ఎస్సీ కాలనీ అన్న క్రోసూరు పక్కన అని చెప్పాము. ఇన్ని వివరాలు కూడా అడిగే టైం లేదు. ఎస్సీ అని చెప్పంగానే మమ్మల్ని మీరంత మీ బతుకెంత అని చెప్పేసి తన్నాడన్న.
పాతిక వేల రూపాయలు ఫోన్ పగలగొట్టిండు సార్. ఏం చెప్తాం, పాతిక వేల రూపాయలు ఫోన్. అది కాక మళ్ళీ పోలీసులకు ఫోన్ చేసిండు, నలుగురు దొంగలు పడ్డారు, దొంగలు పడ్డారు ఎస్ఐ గారు రండి మీరు తొందరగా అనగానే కుర్రోళ్ళని పంపిస్తా అన్నాడు.
మేము ప్రో వెళ్ళింది ఒక్క కుర్రోడు బాగా ఫుల్గా తాగేసి ఉన్నాడన్న. వెళ్ళింది ఒక్క కుర్రోడు, నలుగురు పడ్డారు మా ఇంట్లో దొంగలని చెప్పేసి ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు. మేము కానిస్టేబుల్ని పంపిస్తున్నాను, వాళ్ళని కొట్టమాకని ఎస్ఐ గారు అన్నాడు. వాళ్ళు వచ్చి మమ్మల్ని రీజన్ లేకుండా కారు ఎక్కు ఎక్కు అని బలవంతం పెట్టారు.
ఉమ్.
ముగ్గురు వచ్చారు జీప్ వేసుకొని. కారణం లేకుండా ఎక్కమని లాగారు, చాలా ఇబ్బంది పెట్టారు కానిస్టేబుల్.
నా పెదం పగిలి మెట్ల మీద పడి ఈ వరదాన అసలు నన్ను
చూపిరా పెదం పగిలింది తగ్గబడుతుంది.
పెదం పగిలి మెట్ల మీద పడేసి పడేసి గుల్ల పడక కూడా కారణం లేకుండా నలుగురిని కొట్టారండి.
కారణం లేకుండా అమ్మ అమ్మ నా బూతులు తిట్టేసి మా కాడ రికార్డింగ్లు కూడా ఉంది సార్.
అమ్మ నా బూతులు తిట్టి.
బాగా ఇబ్బంది పెట్టారు.
నిన్ను ఏడ కొట్టారు తమ్ముడు?
నన్ను ఫోన్ పగల కొట్టి మెడ మీద కొట్టాడు.
ఆ, నువ్వెందుకు వెళ్ళావు అసలు అటు?
బయటికి వెళ్ళాను నేను.
ఆ, గుర్తుపడతావా నిన్ను కొట్టిన వాళ్ళని?
బాజీ చౌదరి అనే అతనండి, బాజీ చౌదరి అనే అతను బాగా కొట్టిండండి, కారణం లేకుండా కొట్టిండు.
బాజీ చౌదరి అనే అతనే
డీజే కుర్రోళ్ళు అని చెప్పినా కానీ వినకుండా పట అసలు
డీజే కుర్రోళ్ళు అని చెప్పిన వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళని పిలిపించాక కూడా మమ్మల్ని పోలీసులకు పట్టించడానికి పోలీసులను పిలిపించి మమ్మల్ని లాక్కెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. ప్రోగ్రాం వాళ్ళే ఆపారు.
మేము పట్టుగూడు కోసం వచ్చిన వాళ్ళం సార్. మేము ఏదో ఐదు వందలు కూలి, వెయ్యి రూపాయలు కూలి కోసం వచ్చిన వాళ్ళం. మా దగ్గర పది లక్షల సామాను ఉంది. ఏదన్నా దొంగతనం ఏదన్నా మేము చేయగలమా? ఇరవై వేల రూపాయల ఫోన్ ఉంది మా కాడ, పది లక్షల సామాను.
సార్ ఈడు ఈడు ఇంట్లోకి తొంగి చూశాడని చెబుతున్నాడు. ఇంటి బయటే ఉన్నాడు అన్న కారు దగ్గర. బయట ఉంటే వాడి ఇంట్లోకి వెళ్ళి తొంగి చూస్తాడా?
వాష్రూమ్కి కనీసం వాడి చేతిలోనే డబ్బా ఉంది.
దారిని పోయి దారిని పోయేవాడిని వాటర్ బాటిల్ పట్టుకొని పోయేవాడిని పిలిచి వాడిని కొట్టి మమ్మల్ని కూడా పిలిపించి మమ్మల్ని కొట్టాడు. మీరంతా మీ బతుకంతా మిమ్మల్ని పిలిచిన నా కొడుకు లేవుడు, మీ అమ్మల దాంగా దేనికి వచ్చారా నా కొడకల్లారా అని మమ్మల్ని తిట్టి ఇలా కొట్టి అలా పెట్టాడు. ప్రోగ్రాం వాళ్ళు వచ్చి వీళ్ళు మా కుర్రోళ్ళే మాకే డీజే పెట్టడానికి వచ్చారు అని చెప్పినా కానీ పంపించలేదు.
పావు గంట ఇరవై నిమిషాలు మట్టి పావు గంట ఇరవై నిమిషాలు మట్టి కొట్టడం ఆపలేదండి. నలుగురిని కొడతనే ఉన్నారు కంటిన్యూగా, చంపలే చంపలు చంపలే చంపలు.
కింద పడేసి మెట్ల మీద కాలుతో కూడా తన్నారు.
మావైతే ఎర్రగా అయింది. నా కొడక నా కొడక అని మీ అమ్మలు దెంగించుకోవడానికి ఎవరిదన్నా మడ్డ కూడా ఉండరా మడ్డ కూడా ఉండరా బూతులు ఏం తిట్టారులే సార్, లైఫ్లో అనుభవించలేని తిట్టారు.